మొన్న ఈ మధ్య ఐ డ్రీమ్కి ఒక ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. ఆ ఇంటర్వ్యూలో యాంకర్ అడిగింది, ఇంకెన్నాళ్ళు సినిమా గురించి ఒక ప్రస్తావన వస్తే నేనేమన్నా అంటే, కేసీఆర్ గారు రాని తెలంగాణను వచ్చినట్టు తీయమన్నారు. సోనియా గాంధీ హెలికాప్టర్ నుంచి దిగి వచ్చి ఆయన తెలంగాణ భవన్ ముంగట కట్టె కుర్చీ మీద కూర్చొని ఉంటే, గెలిచిన ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ ఆయన వెనక నిలబడి ఉన్నప్పుడు సోనియా గాంధీ నడుచుకుంటూ వచ్చి బంగారు పళ్ళెంలో తెలంగాణ తెచ్చి ఆయన కాళ్ళ కాడ పెట్టాలని సీన్ తీయమన్నాడు సినిమాలో. అది రాని తెలంగాణ ఎట్లా తీస్తాం సార్ అని చెప్పి నేను ఆయన మాట వినలే. కాబట్టి ఆయన నా సినిమాకి సపోర్ట్ చేయలే. ఆయనకు నాకేం పంచాయతీ లేదు అని నేను క్లియర్ కట్గా ఉన్న విషయం, ఉన్న వాస్తవం నేను చెప్పిన. చెప్పితే అది ఫేస్బుక్లో అప్లోడ్ చేసిండ్రు. చేసినప్పుడు ఏమైంది, బీఆర్ఎస్ IT సెల్లో వాళ్ళు ఎవలో వాళ్ళ ఐడీలన్నీ తీసి చూస్తే మొత్తం బీఆర్ఎస్ పార్టీకి అనుబంధం ఉన్నోళ్ళు ఉన్నారు. వాళ్ళు మొత్తం ఒక అసభ్యకరమైన భాష, మొత్తం దారుణంగా ట్రోలింగ్ చేయడం స్టార్ట్ చేసిండ్రు. కాబట్టి నేను ఇవాళ ఫిలిం నగర్ పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళ మీద కేసు నమోదు చేసిన, ఇప్పుడు ఎంక్వైరీ చేయమని చెప్పిన, వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోమని చెప్పడం జరిగింది. కాబట్టి నేను ప్రభుత్వాన్ని కోరుకునేది ఏంటంటే, ఇట్లాంటి ట్రోలింగ్ సంస్కృతిని ఆపడానికి కఠినమైన చర్యలు, వాళ్ళకు తగిన శిక్షలు కూడా ఇవ్వాలి. మన తెలంగాణ ఎటు దిక్కుపోతుంది? మొత్తం బూతులు, బూతుల తెలంగాణ తయారవుతుంది. ఒక రాజకీయ వ్యవస్థ ఇట్లాంటి సెల్లులు పెట్టి, ఇట్లాంటి టార్గెట్లు, వాడు అడుగుతుండు, "నువ్వు తెలంగాణ నువ్వేనా? నువ్వు తెలంగాణ ఉద్యమంలో ఉన్నావా? అసలు కేసీఆర్ని కలిసినావా?" ఇట్లాంటి క్వశ్చన్లు అడుగుతాండ్రు. అయితే నేనేమంటున్నా అంటే, ఈ తెలంగాణ ఉద్యమంలో నేను ఉన్నానా, కేసీఆర్ని కలిసినా అని అడుగుతాను అంటేనే, ఒక అవగాహన లేనోళ్లను ఆడ రిక్రూట్ చేసి వాళ్ళకి జీతాలు ఇచ్చి మాలాంటి నిజాయితీ గల ఉద్యమకారుల మీద కూడా ట్రోలింగ్ చేస్తాండ్రు. ఇదే సంస్కృతి కనుక కొనసాగితే అసలు బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో లేకుండా అవుతుంది.